ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు ఏం నడుస్తోంది? రైల్వే కోడూరు janasena ఎమ్మెల్యే అరవ శ్రీధర్ సెంట్రిక్గా హాట్ హాట్ ఎపిసోడ్ కుమ్మేస్తోంది. నిన్నటికి నిన్న ఎమ్మెల్యేపై ఆరోపణలు గుప్పిస్తూ సెల్ఫీ వీడియోతో పాటు న్యూడ్ చాట్ వీడియోలను రిలీజ్ చేసి సంచలనం రేపిన బాధితురాలు ఇవాళ మీడియా ముందుకొచ్చి మరింత రచ్చరేపారు. అయితే ఇప్పటికే ఈ విషయంలో తీవ్రంగా స్పందించిన ఎమ్మెల్యే వర్గం ఇదంతా కుట్ర అంటూ కొట్టిపారేస్తోంది. ఈ అంశంపై అటు నుంచి నాలుగు మాటలు, ఇటు నుంచి నాలుగు మాటలు, సౌండు రీసౌండు ఆల్రెడీ వస్తూనే ఉన్నాయి. అయితే ప్రస్తుతం ఈ వ్యవహారంలో కొన్ని కీలక అంశాలు చర్చనీయాంశంగా మారాయి. అరవ శ్రీధర్పై లైంగిక ఆరోపణల ఇష్యూలో ప్రధానంగా తెర మీదకొస్తోన్న కథా వస్తువులు కొన్నున్నాయి. వాటిలో నెంబర్ వన్, ఈ అంశంలో ఎవరు నిజం, ఏది అబద్ధం, ఎవరి వాదన వారిదే అన్నట్టుగా ఉన్న ఈ అంశంలో ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరు అబద్ధం చెప్తున్నారు అన్నదే ఇప్పుడు కీలకంగా మారింది. తనకు అన్యాయం జరిగిందని బాధితురాలు చెప్తుంటుంటే అదంతా తప్పుడు ప్రచారం అంటోంది ఎమ్మెల్యే వర్గం. ఇక నెంబర్ టూ, ఈ ఎపిసోడ్లో వేధింపులు ఎవరివి, బ్లాక్మెయిల్ ఎవరిది? ఈ ఎపిసోడ్లో ఎవరివి వేధింపులు, ఎవరిది హెరాస్మెంట్ అనే అంశాలు తెర మీదకి వచ్చాయి. తనను ఏడాదిన్నరగా వేధించారని బాధితురాలంటుంటే తమనే హెరాస్ చేసిందని చెబుతోంది ఆ ఎమ్మెల్యే ఫ్యామిలీ. నెంబర్ త్రీ, లీకులు ఫేకులు, ఆడియో వీడియోలపై ఎవరి వాదన కరెక్ట్? లీక్ అయిన వీడియోలు ఆడియోలు సైతం ఇప్పుడు ఈ ఎపిసోడ్లో అగ్గిరాజేస్తున్నాయి. వీడియోలు, న్యూడ్ వీడియోలు, చాట్లు బాధితురాలు బయట పెడితే ఇరవై ఐదు కోట్లు డిమాండ్ చేసిందంటూ ఆమెకు సంబంధించిన ఆడియో ఒకటి హల్చల్ చేస్తోంది. ఇక నెంబర్ ఫోర్, ఇందులో కుట్ర ఎవరిది, కుతంత్రం ఎవరిది? ఇందులో కుట్రకోణం ఉందనే అంశం కూడా తెర మీదకు వస్తోంది. ఈ అంశంలో ఎవరి వెర్షన్ వారిదే అన్నట్టుగా మాట్లాడేస్తున్నారు ఇద్దరు కూడా. అసలు ఎందుకు ఈ ఆరోపణ చేయాల్సి వచ్చింది, వీడియోలు ఎందుకు లీక్ చేయాల్సి వచ్చింది అంటే బాధితురాలు ఏమంటున్నారో తెలుసా? ఒకసారి చూడండి.
వన్స్ ఇదంతా చేసి లాస్ట్లో నాకు అందరినీ దూరం చేసేసి ఇప్పుడు నేను నిన్ను పెళ్లి చేసుకోను అంటే అయితే పోలీస్ కంప్లైంట్కి పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలన్నా సరే నా దగ్గర ఆధారాలు కావాలి. నువ్వు ఇలా చేసావురా అనేసి వాడిని నేను అడగాలన్నా సరే నా దగ్గర ప్రూఫ్లు కావాలి. లేకపోతే నువ్వెవరు నాకు తెలియదు అనేసి అంటే నేను ఎక్కడ పెట్టుకోవాలి మాకు? జర్నలిస్ట్ని నైట్ అంతా ఇంట్లో పెట్టుకున్నాను అనేసి ఏ జర్నలిస్ట్ నైట్ అంతా ఇంట్లో ఉండి ఏమి ఉండడండి. మీకు వచ్చింది రాంగ్ ఇన్ఫో.
మరి తమపై వచ్చిన ఆరోపణలకు ఎమ్మెల్యే ఏమన్నారు, ఆయన తల్లి ఏమన్నారు, అది కూడా ఒకసారి విందాం.
ఏదైతే నా మీద తప్పుడు ప్రచారం, అదేవిధంగా తప్పుడు ఫేక్ డీప్ వీడియోలు ప్రచారం చేస్తున్నారో దానికి నేను సూటిగా నేను ఆన్లైన్ క్వశ్చన్ అడుగుతున్నాను. నేను ట్వంటీ ట్వంటీ వన్ నుంచి సర్పంచ్గా త్రీ ఇయర్స్ కంటిన్యూగా సర్పంచ్గా పనిచేశాను. సర్పంచ్గా పనిచేసేటప్పుడు నా విలేజ్లో కావచ్చు, లేకపోతే పక్క పంచాయతీలు కావచ్చు, మండలంలో కావచ్చు, ఏ రోజైనా శ్రీధర్ ఇలాంటి తప్పులు చేస్తాడు, శ్రీధర్ ఫలానా తప్పులు చేస్తాడు, తప్పుడు వ్యక్తి అని నిరూపించండి.
ఈ ఇష్యూలో వేధింపులు, బ్లాక్మెయిలింగ్ అనేది ఇప్పుడు కీలకంగా మారింది. తనను ఏడాదిన్నర కాలంగా మానసికంగా, శారీరకంగా ఎంతో ఇబ్బంది పెట్టారని బాధితురాలు చెప్తున్నారు. ఎక్కడ చెప్పుకున్నా న్యాయం దక్కకుండా చేశారని ఆరోపిస్తున్నారు. ఇరవై ఐదు కోట్లు డిమాండ్ చేశారన్న ఆరోపణలపై బాధితురాలు రియాక్ట్ అయ్యారు. ఏమన్నారో చూద్దాం.
అక్షరాల ఇరవై ఐదు కోట్లు అడిగానండి శ్రీధర్ని. నేను నీకు ఉంపుడుగత్తగా ఉండలేనయ్యా, ఈ ఒకటిన్నర సంవత్సరం నువ్వు నా దగ్గర ఆడిన అబద్ధాలకి, నాకు చేసిన మోసాలకి నమ్మించి నువ్వు నన్ను వాడుకున్నావు చూడు, ఐదు సార్లు కడుపు వచ్చి పోయింది చూడు, దానికి ఇరవై ఐదు కోట్లు కావాలనేసి నేను అడిగా. సాయంత్రం లోపు ఇస్తానన్నాడు.
ఒక్క నిమిషం చాలు, నీకు ఎక్కువ చెప్పండి.
దీని ఫుల్ దీని ఫుల్ ఆడియో ఎక్కడ?
కాదు మేడం, ముందు దీనికి చెప్పండి మేడం, తర్వాత
దాని ఫుల్ ఆడియో ఎక్కడ?
ఇది మీ వాయిస్ అవునా కాదా?
అది నా వాయిస్ లాగా నేను అస్సలు అనుకోవట్లేదు, సీరియస్లీ.
అనుకోవట్లేదు కాదు మేడం.
నేను అసలు నేను అసలు అలా ఇరవై ఐదు కోట్లు అడగడానికి కూడా అతనికి ఏమీ లేదు. ఇంకా నేనే వాడికి ఏడు కోట్లు ఏడు లక్షలు ఇచ్చాను.
మేడం ఇవన్నీ వద్దు మేడం, మీరు అవునా కాదా అదొకటే.
అది నా వాయిస్, అది నా వాయిస్ కాదు.
టార్చర్ ఆమె కాదు, ఆమె వల్ల తామే టార్చర్ అనుభవించామని చెప్తోంది ఎమ్మెల్యే అరవ శ్రీధర్ కుటుంబం. ఎంతో ఓపిక పట్టామని, అది నశించాకే పోలీసులకు కంప్లైంట్ చేశామంటున్నారు వాళ్ళు.
నేను ఈ videos fake D P videos morning నుంచి ఫేక్ అని చెప్తున్నారు. దానికి నేను సూటిగా మరొకసారి వాళ్ళని అడుగుతున్నాను. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నేను చేసిన అంటున్నారు కదా, నేను లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి నన్ను ఇట్లే హరాస్మెంట్ చేస్తూ ఉంటే మా అమ్మ వెళ్ళి పోయి పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చింది. కావున దానికి కూడా మళ్ళీ కూడా నేను దీని వెనక ఎవరున్నారు, ఎవరైతే ఈ వాంటెడ్గా చేస్తున్నారో కూడా నేను చట్టపరంగా కోర్టు నుంచే ఎట్లయితే దానికి తగిన చర్యలు చర్యలు తీసుకోవాలో.
ఫోన్ చేసి ఏమి హెచ్చు మాట్లాడుతున్నావే, నన్ను నన్ను బెదిరిస్తున్నది, నా మా పిల్లని బెదిరిస్తుంది, నా కూతుర్ని, నా అల్లుడిని అందరినీ టార్చర్ పెట్టేసింది. నేను ఫోన్ ఎత్తుకుంటే నా కూతురు చేస్తుంది, నా కూతురు చేయకపోతే నా అల్లుడు చేస్తుంది. అంత అవసరమా దానికి? ఆమె చేస్తున్నదంటే దాని టార్చర్ తట్టుకోలేక చేస్తా చేసి ఉంటాడేమో, నాకు తెలీదు. ఆ టార్చర్ అది టార్చర్ కాదు, నైట్ ఒకటికి రెండుకి మూటికి నిద్రలే మాకు.
ఏడాదిన్నర కాలంలో ఐదు అబార్షన్స్. ఇప్పుడు ఈ ముచ్చట కూడా ఈ ఎపిసోడ్లో కీలకంగా మారింది. ఇంత తక్కువ వ్యవధిలో అది సాధ్యమేనా అనే చర్చ జరుగుతోంది. ఎమ్మెల్యే వల్ల ఐదు సార్లు అబార్షన్ చేయించుకోవాల్సి వచ్చిందంటూ అన్న బాధితురాలు దానిపై ఏమ ఏమన్నారో ఒకసారి చూద్దాం.
ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది ఎప్పుడు? ప్రెగ్నెన్సీ ఎప్పుడు కన్ఫర్మ్ అయింది?
ఆగస్ట్ ఆగస్ట్ ఎండింగ్లో ఆగస్ట్ ఎండింగ్లో
ఆగస్ట్ ఆగస్ట్ ఎండింగ్ లో. అంటే ఆ తర్వాత మీరు అబార్షన్ చేయించుకుంది ఏ టైంలో? I mean తర్వాత
ఆ, ఆ నెక్స్ట్ మంత్ మిడిల్లోనో ఎప్పుడో అనుకుంటా.
చేసుకున్నారు. అంటే దాని తర్వాత కూడా
మీ చిన్న
ఒకరితో ఒకలాగన్నా చెప్తుంది అన్ని సమాధానం
దాని తర్వాత కూడా మళ్ళీ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతూనే వచ్చింది. ఆ తర్వాత ఫైవ్ టైమ్స్ మీరు అబార్షన్ చేయించుకున్నారు. అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఆ ఫైవ్ అబార్షన్స్ అనేవి ఎలా అనేది ప్రశ్న.
చెప్తాను. తీయండి ఒకరితో ఒకరు అయిపోయింది.
ఎలా అంటే ఎలా కాదండి,
డాక్టర్స్ కూడా చాలా మంది అంత అంత ఈజీ కాదు ఫైవ్ టైమ్స్ అనేది కూడా అంటున్నారు.
సార్ ఒక్క నిమిషం, ఒక్క నేనంటే.
ఎలా ఎలా కాదని చెప్తారు? ఏదైనా డాక్టర్ చెప్పారా మీకు?
ఎస్ మేడం, డాక్టర్స్ చెప్పిందే చెప్తున్నాను మేడం.
ఏ ఏ డాక్టర్ చెప్పారండి?
గైనకాలజిస్టే చెప్పారు మేడం, అది పాసిబుల్లీ కాదు ఫైవ్ టైమ్స్ అన్నది అని చెప్పి.
మేము వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకునే
అది
ఫైవ్ టైమ్స్ నాకు
వచ్చాం.
వన్ అండ్ హాఫ్ ఇయర్లో, అది కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్లో, అది కూడా one and half ఇయర్లో.
అబార్షన్ అయింది. అది నేను శ్రీధర్తో డిస్కస్ చేయడం జరిగింది. Every time I discuss with him, he he continuously assure me.
సరే, మీరు ఆగస్ట్ ఆగస్ట్ ఎండింగ్లో అబార్షన్ జరిగిందని చెప్పేసి అన్నారు, చేసుకున్నా అని చెప్పేసి అన్నారు.
మేడం మీరు ఒక నిమిషం,
దాని తర్వాత మళ్ళీ ప్రెగ్నెన్సీ, సెకండ్ ప్రెగ్నెన్సీ ఎప్పుడు కన్ఫర్మ్ అయింది?
నా డేట్స్ అవన్నీ నేను రిపోర్ట్స్లో ఉన్నాయి నాకు.
అంటే కలవడము, ప్రెగ్నెన్సీ తీపించుకుంటూ ఉండడం, ఇదే ఇదే కంటిన్యూగా ఎందుకు పెట్టు?
అతను వచ్చేదే అందుకండి. Sanjeevani hospital, railway Koduru.
Okay.
Okay, ఎప్పుడు madam?
ఏ hospital?
Sanjeevani hospital, railway Koduru.
Sanjeevani hospital, railway Koduru.
First abortion వాళ్ళ ఫ్రెండ్ టాబ్లెట్స్ పంపిస్తే అతను నాకు ఇచ్చాడు, నేను వేసుకున్నాను.
ఓకే, మీరు ఓకే, క్లియర్ అయిపోయింది.
సెకండో థర్డో నాకు సంజీవని హాస్పిటల్స్లో జరిగింది.